హలో అండి, welcome back to Keerthika's kitchen. Keerthika's కిచెన్లో ఈరోజు రెసిపీ atukulatho murukulu ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇవి కరకరలాడుతూ గుల్లగుల్లగా చాలా బాగా వస్తాయి. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయాలి. ఇవి నూనె కూడా అస్సలు పీల్చవు. కరకరలాడుతూ ఎంతో రుచిగా ఉండే ఈ murukula recipe చూసేద్దాం. ముందుగా ఒక కప్పు అటుకుల్ని తీసుకోవాలి. అటుకులు పేపర్ అటుకులు కాకుండా మందంగా ఉండే అటుకుల్ని తీసుకోవాలి. ఒక కప్పు అటుకులు మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కడా పలుకులు లేకుండా మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకొని ఇలా జల్లించుకోవాలి. జల్లెడలో వేసి ఇలా జల్లించుకున్న తర్వాత కప్పు అటుకులకి ముప్పావు కప్పు పుట్నాల పప్పును తీసుకోవాలి. ఈ పుట్నాల పప్పుని కూడా మనము అటుకుల్ని ఏ విధంగా అయితే గ్రైండ్ చేసామో అదే విధంగా వీటిని కూడా మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసి స్ట్రైనర్లోకి తీసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా జల్లించుకుంటే సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కప్పు బియ్యం పిండిని తీసుకొని మనము పుట్నాలు అలాగే అటుకుల్ని ఏ విధంగా అయితే జల్లించుకున్నామో అదే విధంగా జల్లించుకొని ఇంకో కప్పు biyyam పిండిని తీసుకొని జల్లించుకోవాలి. మొత్తంగా కప్పు అటుకులు, ముప్పావు కప్పు పుట్నాలు, అలాగే 2 కప్పుల biyyam పిండి తీసుకుంటే మనం చేసే ఈ murukulu ఎంతో క్రిస్పీగా ఉంటాయి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ వామును వేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకోవాలి. అదేవిధంగా హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారంకు తీసుకోవాలి. ఇలా కారం వేయడం వల్ల మనం చేసే ఈ murukulu చాలా కలర్ఫుల్గా ఉంటాయి. అదేవిధంగా 2 టేబుల్ స్పూన్ల నువ్వు పప్పును తీసుకొని ఇందులో వేసుకుంటున్నాను. మీకు నచ్చితే నువ్వు పప్పును వేసుకోండి, లేదంటే స్కిప్ చేసినా ఏం కాదు. ఇలా మనం తీసుకున్న ఈ పొడులన్నీ బియ్యపిండిలో కలిసేలా ఒకసారి బాగా కలుపుకోవాలి. అటుకులు, పుట్నాల పొడి అలాగే బియ్యపిండిని మొత్తంగా కలుపుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేడి చేసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ మురుకుల్లో మనము వెన్న వేయము. వెన్న వేయకపోయినా చాలా క్రిస్పీగా వస్తాయి ఇలా ఆయిల్ వేసుకోవడం వల్ల. ఏ కప్పుతో అయితే బియ్యపిండిని తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల వాటర్ తీసుకోవాలి. వాటర్ బాగా మరిగిన తర్వాత ఇందులో వేసుకొని కలుపుకోవాలి. ఇలా 2 కప్పుల వాటర్ యాడ్ చేసుకుంటే మనకు పిండి మెత్తగా అవ్వకుండా పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత వాటర్ని ఒకసారి పిండి మొత్తం బాగా కలిసేలా కలుపుకోవాలి. స్పూన్తో నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా కప్పు మెజర్మెంట్స్లో తీసుకుంటే మనము ఎన్ని కేజీల పిండి అయినా పర్ఫెక్ట్గా ఈజీగా చేసుకోవచ్చు. కొద్ది కొద్దిగా చల్లటి వాటర్ కలుపుకుంటూ మనము ఈ పిండిని సాఫ్ట్గా ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా ప్రెస్ చేసుకుంటూ మనము సాఫ్ట్ పిండి ముద్దని ప్రిపేర్ చేసుకోవాలి.
ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ పిండి ముద్దని మురుకులు చేసే మిషన్లో పెట్టుకోవాలి. ఇలా స్టార్ షేప్ ఉన్న ప్లేట్ని పెట్టుకొని మనము ఈ ప్రిపేర్ చేసుకున్న ఈ పిండిని ఇందులో మురుకులు చేసే మిషన్లో పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను మీకు మురుకులు ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. ముందుగా ఒక స్టీల్ ప్లేట్ పెట్టుకొని ఈ మురుకులు చేసే గొట్టాన్ని రౌండ్గా తిప్పుతుంటే మనకు మురుకు అనేది ఇలా ఈజీగా ప్రిపేర్ అయిపోతుంది. ఇలా రౌండ్గా 3 చుట్లు తిప్పేసుకుంటే మనకు మురుకు రెడీ అయిపోతుంది. లాస్ట్ ఎడ్జ్ అనేది ఒక్కసారి ప్రెస్ చేసేసుకుంటే ఈ మురుకుని మనము క్లోజ్ చేయొచ్చు. ఇదే విధంగా అన్ని మురుకుల్ని ప్రెస్ చేసుకుంటే మన మురుకులు రెడీ అయిపోతాయి. పిల్లలు snacks అడిగితే అప్పటికప్పుడు చేసుకునే ఈ మురుకులు చేసివ్వండి, ఇష్టంగా తింటారు. ఇలా ప్రిపేర్ చేసుకున్న మురుకుల్ని ఇప్పుడు మనము ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ ముందుగానే పెట్టేసుకున్నాను. ఆయిల్ బాగా వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ మురుకుల్ని మనము 1 by 1 ఇలా ఆయిల్లో వేసుకోవాలి. ఇలా ఆయిల్లో వేసుకున్న తర్వాత ఒక్క 1 మినిట్ తర్వాత ఈ మురుకుల్ని ఫ్లిప్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి. ఈ మురుకుల్ని ఫ్రై చేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. అలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవడం వల్ల మురుకులు లోపల వరకు ఫ్రై అయిపోతాయి. ఇంతే గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే మనము ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకునే ఈ అటుకులతో మురుకులు చాలా టేస్టీగా ఉంటాయి, చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి, ఎంతో గుల్లగుల్లగా ఉంటాయి, ఇష్టంగా తింటారు. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ రెసిపీస్ ఇంకెన్నో పోస్ట్ చేస్తాను. Thank you for watching this recipe in Keerthika's kitchen.